బ్రేకింగ్ లో చూస్తున్నాం. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి ఎవరు అనే ఉత్కంఠకు దాదాపుగా తెరపడింది. అభ్యర్థిగా బైరా దిలీప్ చక్రవర్తి పేరు ఖరారైనట్లుగా సమాచారం. ఉమ్మడి విశాఖ నేతలు దిలీప్ పేరును ప్రతిపాదించనుండగా తమ ప్రతిపాదనను టీడీపీ అధినేత చంద్రబాబుకు పంపనున్నారు. మరి కాసేపట్లో దీనిపై చంద్రబాబు అధికారిక ప్రకటన ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అభ్యర్థి పేరు ఖరారైతే రేపు కూటమి తరపున నామినేషన్ దాఖలు కానుంది. బ్రేకింగ్ లో చూస్తున్నాం. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి ఎవరు అనే ఉత్కంఠకు దాదాపుగా తెరపడింది. అభ్యర్థిగా బైరా దిలీప్ చక్రవర్తి పేరు ఖరారైనట్లు తెలుస్తోంది. ఉమ్మడి విశాఖ నేతలు దిలీప్ పేరును ప్రతిపాదించనుండగా తమ ప్రతిపాదనను టీడీపీ అధినేత చంద్రబాబుకు పంపనున్నారు. మరి కాసేపట్లో దీనిపై చంద్రబాబు అధికారిక ప్రకటన ఇచ్చే అవకాశాలున్నాయి. అభ్యర్థి పేరు ఖరారైతే రేపు కూటమి తరపున నామినేషన్ దాఖలు కానుంది. లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరస్పాండెంట్ కాంతి సిద్ధంగా ఉన్నారు. కాంతి, బైరా దిలీప్ చక్రవర్తి పేరు అధికారికంగా మరి కాసేపట్లో ప్రకటించనున్నారా?
రమణబాబు, విశాఖ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే వైసీపీ తన అభ్యర్థిగా బొత్స సత్యనారాయణ పేరు ఖరారు చేయగా ఈరోజు వైసీపీ నుంచి బొత్స సత్యనారాయణ నామినేషన్ అయితే కూడా దాఖలు చేయబోతున్నారు. అయితే ఇక టీడీపీ కూటమి అభ్యర్థిగా ఎవరిని నిలబెట్టాలి, అలాగే సంఖ్యాబలం లేని కారణంగా ఈ అభ్యర్థి ఎంపిక విషయంలో ఒక ఎత్తు అయితే గెలుపు విషయంలో కూడా కొంత కూటమి నాయకులు తర్జన భర్జన పడుతున్న మాట నేపథ్యంలో ఇప్పటి వరకు కూడా అభ్యర్థి విషయంలో ఇంకా స్పష్టత రాలేదనే చెప్పాలి. అయితే రేసులో ముగ్గురు పేర్లు ఇప్పటి వరకు వినిపించినప్పటికీ కూడా ఏదైతే దిలీప్ పేరు మ్యాక్సిమం ఖరారైనట్లుగా తెలుస్తా ఉంది. ఏదైతే అనకాపల్లి ఎంపీ సీటు ఆశించినటువంటి దిలీప్ కు ఇప్పటి వరకు కూడా స్థానిక సంస్థల్లో ఏదైతే అవకాశం కల్పిస్తామని అప్పుడు హామీ ఇచ్చిన నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి విషయంలో కూటమి అభ్యర్థిగా స్థానిక సంస్థల ఎన్నికల్లో విశాఖ నుంచి బైరా దిలీప్ పేరైతే వినిపిస్తోంది. ఇక మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇప్పటివరకు కూడా పోటీ చేయాలా వద్దా, సంఖ్యాబలం విషయంలో మీరే తేల్చుకుని చెప్పాలి అంటూ విశాఖ నాయకులకు నేతలకు కూటమి అభ్యర్థిగా ఎవరి పేరు ప్రకటించాలి, అలాగే గెలుపు అవకాశాల విషయంలో ఎంతవరకు కూడా స్పష్టత ఉంది అనే అంశాలకు సంబంధించి ఇప్పటివరకే చంద్రబాబు నాయుడు ఏదైతే విశాఖ నాయకులకి ఒక ఏదైతే కమిటీగా ఏర్పడి దానికి సంబంధించినటువంటి నిర్ణయం తీసుకోవాలని ప్రకటించారు. ఈ నేపథ్యంలో దానికి సంబంధించి దాదాపుగా ఈ బైరా దిలీప్ పేరైతే ఖరారైనట్లుగా తెలుస్తా ఉంది. అయితే ఈ రోజు సాయంత్రానికి అభ్యర్థికి సంబంధించినటువంటి పేరు బయటకు వచ్చే అవకాశం, చంద్రబాబు నాయుడు ప్రకటించే అవకాశం కూడా ఉంది. ఇక రేపే నామినేషన్ దాఖలు చేసేందుకు ఆఖరి రోజు కావడంతో ఈ రోజు సాయంత్రం లోపు అభ్యర్థి పేరు ఖరారు చేయనట్లుగా టీడీపీ కూటమి వర్గాలు చెప్తూ ఉన్నాయి. Rambabu.
Okay, thank you Kanthi. Breaking లో చూస్తున్నాం. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి ఎవరు అనే ఉత్కంఠకు దాదాపు తెరపడింది. అభ్యర్థిగా బైరా దిలీప్ చక్రవర్తి పేరు ఖరారైనట్లు తెలుస్తోంది. ఉమ్మడి విశాఖ నేతలు దిలీప్ పేరును ప్రతిపాదించనుండగా తమ ప్రతిపాదనను టీడీపీ అధినేత చంద్రబాబుకు పంపనున్నారు. మరి కాసేపట్లో దీనిపై చంద్రబాబు అధికారిక ప్రకటనిచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అభ్యర్థి పేరు ఖరారైతే రేపు కూటమి తరఫున నామినేషన్ దాఖలు కానుంది. ఎస్, బ్రేకింగ్ లో చూస్తున్నాం. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి ఎవరనే ఉత్కంఠకు దాదాపుగా తెరపడింది. అభ్యర్థిగా బైరా దిలీప్ చక్రవర్తి పేరు ఖరారైనట్లుగా తెలుస్తోంది. ఉమ్మడి విశాఖ నేతలు దిలీప్ పేరును ప్రతిపాదించనుండగా తమ ప్రతిపాదనను టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుకు పంపనున్నారు. మరి కాసేపట్లో దీనిపై చంద్రబాబు అధికారిక ప్రకటన ఇచ్చే అవకాశాలున్నాయి. అభ్యర్థి పేరు ఖరారైతే రేపు కూటమి తరపున నామినేషన్ దాఖలు కానుంది.